సర్కారు పథకాలు నిజమైన పేదోళ్ళకే అందాలి, నిజంగా వాటితోని అవసరం ఉన్నోళ్ళకే అందాలి. కానీ గీ నడుమ కొంతమంది దొంగ కాగితాలు పుట్టించి వాళ్ళ నీళ్లను గుప్పిట్ల పెట్టుకొని బగ్గ సంపాదన ఉన్నోళ్ళు కూడా సర్కారు పథకాలు తీసుకుంటుర్రు. అన్ని సరిగ్గా ఉన్నా ఆశపడుతుర్రు. నిజమైన పేదోళ్లకు అన్యాయం చేస్తుండ్రు. అందుకే అట్లా కావద్దనే ఏపీ సర్కారోళ్ళు ఏరేసే కార్యం ముంగటేసుకున్నారట. ఆ సంగతేందో చూద్దాం పార్రి.
పైలొచ్చిందంటే చాలు ఏపీల సర్కారోళ్ళే ఇంటింటికి పోయి అవ్వాతాతలు దివ్యాంగుల చేతులల్లో పింఛను పైసలు పెడుతున్నారు. ఒకవేళ ఒకటో తారీఖు ఐతారం నాడు గిట వచ్చానంటే ముందుగానే పైసలు పంచుతున్నారు. గంతెందుకు, సీఎం సారే ఖుద్దు తాపకో జిల్లాకు పోయి పబ్లిక్ తోని ముచ్చట్లాడి ఇంత చాయబొట్టు గిట తాగి మరీ పింఛను పైసలు ఇచ్చిపోతున్నాడు. అయితే అంత మంచిగానే ఉన్నది కానీ రాష్ట్రంలో పింఛన్లు తీసుకుంటున్న వాళ్ళ కొంతమంది అనర్హులు కూడా ఉన్నారట. అంటే పైసలున్నోళ్ళు, కాలు చేతులు గట్టిగున్నోళ్ళు కూడా దొంగ కాగితాలు చూపించి పింఛను పైసలు తింటున్నారట. పాత సర్కారు వాళ్ళ టైంలో గిట్లనే చాలా మంది అనర్హులకు పుణ్యానికి పింఛన్లు పంచిపెట్టిండ్రని కూటమి లీడర్లు ఇప్పటికే మస్తు సార్లు దుబ్బెత్తిపోసిండ్రు. అందుకే ఇప్పుడు వాళ్ళని ఏరేసే కార్యం ముంగటేసుకున్నారట సర్కారోళ్ళు. ఇప్పుడు పింఛన్లు తీసుకుంటున్న వాళ్ళ ఇండ్లలకు పోయి సచివాలయం సిబ్బంది ప్రశ్నలు జవాబులు అడుగుతారట. పింఛన్ తీసుకునేటోళ్ళు అసలు బతుకున్నారా లేరా అనేది చూస్తారట. పల్లెల పోంటి పదివేలు, పట్నాలల్లో పన్నెండు వేలు అంతకన్నా ఎక్కువ సంపాదిస్తున్నారా అనేది చూస్తారట. పది ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉన్నదా అని చెకింగ్ చేస్తారట. అంతేకాదు, ట్యాక్సీలు ఆటోలు కాకుండా సొంతంగా ఎవరన్నా కారు కొనుక్కున్నారా అనేది కూడా చూస్తారట. ఇంట్లో ఎవరన్నా సర్కారు కొలువు చేస్తున్నోళ్ళు ఉన్నారా, నెలకు కరెంటు బిల్లు ఎంత వస్తుంది, మున్సిపాలిటీల ఇల్లు ఎంత పెద్ద ఉన్నది, ఆస్తి పన్ను కడుతున్నారా, ఇగో గిసొంటి అన్ని చెకింగులు చేస్తారట. అన్ని తీర్ల రాసుకొని పోయి అటెనక పింఛన్లకు అరువులెవళ్ళు అనర్హులెవళ్ళో తేలుస్తారట. మరిగా చూడాలి, దొంగ కాగితాలు పెట్టి ఎంతమంది పింఛన్లు తింటున్నారో ఇప్పుడు బయట పడుతుంది అనుకుంటారు అందరూ.